ఈరోజు బొల్లారం మున్సిపాలిటీలోని శంకుస్థాపన చేయడానికి పటాన్చెరు శాసనసభ్యులు mahipal reddy గారు బీఆర్ఎస్ నాయకులను పెట్టుకునేసి శంకుస్థాపనలు చేస్తూ ఉంటే, మరి మేము కూడా నికాసైన కాంగ్రెస్ కార్యకర్తలము, నేను ఒక మన్ మున్సిపల్ అధ్యక్షుణ్ణి, మరి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. ఆయనతో పాటు బీఆర్ఎస్ కౌన్సిలర్లను పెట్టుకునేసి ఇనాగ్రేషన్లు చేస్తుంటే మా మా కౌన్సిలర్లు కూడా ఉన్నారు కాబట్టి మా కౌన్సిలర్లతోటి కూడా మీరు ఇనాగ్రేషన్ చేపియాలంటని చెప్పేసి మేము నిలదీయడానికి వెళ్ళినాము. వెళ్ళిన సందర్భంలో అక్కడ బోర్డుల శిలాపలకాల మీద గతంలో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరంలో మరి అక్కడ రోజారాణి అని ఉన్నది. మరి ఆమె వేసిన అఫిడవిట్ లో కూడా రోజారాణి అని ఉన్నది. ఆ శిలాపలకాల మీద రోజా బాలరెడ్డి అంటని చెప్పేసి పెట్టుకున్నాడు. అది ఎందుకు పెట్టుకున్నావు అంటని చెప్పేసి మేము అడగడానికి వెళ్తే గుండాలు, బీఆర్ఎస్ గుండాలు మా మీదికి హత్యా ప్రయత్నం చేయడానికి వాళ్ళు ఉసగొట్టిన ఎమ్మెల్యేకు గుణపాఠం చెప్పడానికి ఆయన ఒక గుండాలలాగా ప్రవర్తన చేస్తుండ్రు. ఆయన ఒక జెడ్పీటీసీ బాలరెడ్డి ఆయన అన్పార్లమెంట్ లాంగ్వేజ్ లో తిట్టడం చాలా బాధాకరం. మా కార్యకర్తలను నన్ను దూషించడం చాలా బాధాకరం. ఈ సన్ తిట్టడం వల్ల మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాం, డిఎస్పీ గారికి ఇచ్చినాం, ఎస్పీ గారికి ఇచ్చినాం. మరి ఈ దానిపైన చర్య తీసుకోవాలి. తీసుకునేసి మా ప్రాణభయం ఉన్నది కాబట్టి తక్షణమే మాకు క్షమాపణ చెప్పాలంటని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు బొల్లారంలో మరి ఇనాగ్రేషన్ గురించి ఎమ్మెల్యే గారు వచ్చి మరి వచ్చి ఏదైతే వచ్చిండో మరి ఇనాగ్రే ఇనాగ్రేషన్ గురించి ప్రోగ్రామ్ ఫిక్స్ చేసినప్పుడు, ఆ డేట్ ఫిక్స్ చేసినప్పుడు మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు ఇంటిమేషన్ లేదు. మేము ఒక కౌన్సిలర్, మాకు కూడా ప్రోటోకాల్ ఉంటుంది కదా. మరి కాంగ్రెస్ పార్టీలో విడిచిపెట్టి బీఆర్ఎస్ లో ఆడ దగ్గర పెట్టుకొని పక్కకు కూర్చుని పెట్టుకొని అక్కడ రోజారాయని కూడా కాదు, చైర్మన్ కూడా కాదు, అలా భర్తను భర్తను పక్కకు పెట్టుకొని దారుణంగా డేట్ ఫిక్స్ చేసేసి మాకు తర్వాత రేపు ప్రోగ్రామ్ అనంగా ఫోన్లు చేసడము ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు సమంజసం? మరి ఈయన ఏ పార్టీలో ఉన్నాడో తెలుసుకోవాలి. అసలు కాంగ్రెస్ లో ఉన్నాడా, బీఆర్ఎస్ లో ఉన్నాడా? మరి ఆడ వచ్చి మరి ఇదేం పద్ధతి, ఇట్లా మాకు ఇంటిమేషన్ లేకుండా ఇదేందని మరి మా టౌన్ అధ్యక్షుడు మళ్ళీ అడిగినప్పుడు ఆ బాలరెడ్డి వచ్చి గలీజ్గా ఎట్లా పడితే అట్లా మాకెలోడే లంజవాడుకా అని చెప్పినప్పుడు మరి ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి ఇదేం పద్ధతి, ఇది మాట్లాడే పద్ధతి కాదు కదా, వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే నేను సమాధానం చెప్తానని చెప్పి అడిగ చెప్పాలి కదా.
మరి ఆయన ఎక్కడ పోయింది? ఆ సమాధానం ఎక్కడ పోయింది? వాళ్ళకు ఏం సపోర్ట్ చేస్తున్నాడు వాళ్ళకు? అసలు తిట్టుమని ఆయనే చెప్పిండా? మరి తిట్టిన తర్వాత మళ్ళీ బండ్లు ఎక్కించుకొని పోతాడు. బండ్లు ఎక్కించుకొని పోయి అంతా తిరిగి మళ్ళీ ఎవరు కౌన్సిలర్లు కూడా లేకపోతే మేము బైకాట్ చేసి వస్తే ఆయనే పోయి ఓపెన్ చేస్తాడు. ఆయన ఆయన ఎవరు ఓపెన్ చేస్తాకు? మా మా కౌన్సిలర్ మాకు అధికారం ఉంది, మా మా వార్డులో మాకు అధికారం ఉంది, మేము లేకుండా ఓపెన్ చేసి అధికారం ఓడించండి నీకు. నువ్వు ఎట్లా ఓపెన్ చేస్తావు? నువ్వు ఆయన బండ్లు ఎక్కి ఎక్కించుకొని ఎట్లా తిరుగుతావు? ఆయన ఇంట్లో పోయి తింటావు, ఆయన ఇంట్లో పోయి తింటావు, భోజనం చేస్తావు, ఆయన ఎక్కించుకొని తిరుగుతావు, మళ్ళీ నాది కాంగ్రెస్ పార్టీ అంటావు. ఎక్కడ నీది కాంగ్రెస్ పార్టీ? మరి అధిష్టానం గుర్తించి అధిష్టానం ఆయన మీద చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇట్లా చేస్తే మాత్రం బతకరు, అలా ఉనికి కూడా ఉండదు. భవిష్యత్తులో చాలా కష్టమవుతుంది. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆఫీసరం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను దొక్కేస్తుంటే మరి అధిష్టానం దీని మీద స్పందించి మరి చర్యలు తీసుకోకపోతే చాలా కష్టం అవుతుంది. ఇవాళ ఇది చేసిండు, రేపు ఇంకో ఇంకోటి చేస్తాడు. మరి ఆయనకి ఎక్కడొచ్చింది ధైర్యం? ఏడికెళ్ళి వచ్చింది? ఆ బాలరెడ్డికి తిట్టవలసిన ధైర్యం ఏడికెళ్ళి వచ్చింది? ఎమ్మెల్యే ధైర్యం ఇచ్చేపటికే కదా. ఎమ్మెల్యే ఎందుకు బెదిరియడు? ఆయన ఎందుకు అడగాడు? ఎందుకు మందలించాడు? అంటే ఎట్లా మాట్లాడుతున్నావా ఎమ్మెల్యే అన్నప్పుడు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు నన్ను అడుగుతారు, అడిగినప్పుడు సమాధానం చెప్పే బాధ్యత నాకున్నది. నువ్వే నువ్వేంది మధ్యలోకి వచ్చి మాట్లాడతావు, నీకేం అధికారం ఉందని అన్నాడా? అనలేడంటే వాళ్ళకి అధికారం ఇచ్చినట్టే, వాళ్ళకు వాళ్ళకి ఈయననే అవకాశం ఇచ్చినట్టు కదా, ఆ ధైర్యం ఈయనతోనే వచ్చినట్టు కదా. మరి ఏం రాజకీయం చేస్తున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీని ఉంచుతావా ఉంచవా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నువ్వు ఇట్లా తొక్కేసి బీఆర్ఎస్ వాళ్ళను నువ్వు వాళ్ళను ప్రోత్సహిస్తుంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏమైపోవాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్ని రోజులు కష్టపడి మళ్ళీ వాళ్ళ ఉనికి ఏమైపోవాలి? నువ్వు దీన్ని ఆలోచించి అన్నుంటావా ఇన్నుంటావా తేల్చుకొని నువ్వు ఎన్నో కదా నుండి పోరాటం చేసుకో. నువ్వు ఇన్నున్నావా అన్నున్నావా తెలియదు, ఇల్లు వండుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అనేసేసి మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళను సంకలేసుకొని తిరుగుతున్నావు అంటే ఏంది మరి? నేను ముఖ్యంగా దీని అధిష్టానము ఆలోచించి ఆలోచించి దీని మీద స్పందించి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావాలన్నా ఆయన కావాలన్నా ఏది కావాలన్నా తేల్చుకుంటేనే కాంగ్రెస్ పార్టీ ఉనికి ఉంటది అని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
బొల్లారంలో జరిగిన సంఘటన ఎంతో దురదృష్టకరం. ఇది ఒక బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఏదైతే ఈరోజు మన ఎమ్మెల్యే గారు మన టౌన్ ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి గారికి చెప్పకుండా, మన పెద్దలు గౌరవనీయులు చంద్రారెడ్డి గారికి కూడా చెప్పకుండా ఈరోజు బొల్లారం రావటం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడుతున్నటువంటి కార్యకర్తలకు చెప్పకుండా ఒక టీఆర్ఎస్ నాయకులకు చెప్పి, టీఆర్ఎస్ నాయకుడు నిజంగా ఈరోజు పొద్దున చూస్తుంటే బాలరెడ్డి గారు ఏమ్రా మాఖ్యలోడే అనే స్థాయికి వచ్చిండు ఒక టీఆర్ఎస్ పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఏం చేస్తున్నది? మళ్ళీ ఎమ్మెల్యే గారు అంత పెద్ద మాట అన్నప్పుడు మళ్ళీ ఆయన్నే నువ్వు కౌంటర్ ఇస్తావా, లేకపోతే ఆయన సపోర్ట్ చేసుకొని కార్లలో తీసుకొని పోతావా? ఎక్కడ పోతున్నావు నువ్వు అసలు నిజంగా?
నువ్వు ఎమ్మెల్యే గారివి కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఉద్ధరిస్తామని అనుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసి పడేస్తున్నావు. టీఆర్ఎస్ పార్టీ కొడుకులు నింబడేసుకుంటున్నావు. కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు, ఒక రేవంత్ రెడ్డి నీకు కండువా కప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ కాపాడు, టీఆర్ఎస్ పార్టీ కొడుకులను ఇజ్జత్ కాపాడుతున్నావు. నువ్వు ఎక్కడొచ్చినావు? నువ్వు ఏమనుకుంటున్నావు? గుండాయిజమా, రౌడీజమా, ఎవరిని భయపెట్టిస్తున్నావు? ఇది నడవది ఎమ్మెల్యే గారు, కార్యకర్తలు ఊకోరు. దయచేసి ఆలోచన చేయండి. మూడు సార్లు గెలిచినందుకు మేము గౌరవిస్తున్నాం, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని తొక్కి టీఆర్ఎస్ పార్టీ నాయకులను లేపితే కార్యకర్తలు ఊరుకునే పరిస్థితి లేదు. మా కార్యాచరణ మేము ఖచ్చితంగా చేస్తాం. దయచేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు బాలరెడ్డి గారు కూడా చెప్తున్నాం, చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు మీరు. కార్యకర్తలు అన్నప్పుడు అడుగుతారు ఎమ్మెల్యేని, సమస్య మీద అడుగుతారు. ఒక చంద్రారెడ్డి గారి కాలనీలు వచ్చి చెప్పకుండా ఆడ ఓపెన్ చేస్తే ఎవరికైనా బాధ ఉంటుంది. ఇంకా గుద్దుకోలేరు కాడ సామరస్యంగా వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు కూడా అటు అత్యుత్సాహం చూపిస్తారు. పోలీసు వాళ్ళు కూడా టీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు ఇది, కాంగ్రెస్ గవర్నమెంట్. గుర్తుపెట్టుకోండి. ఆడ రవీందర్ రెడ్డి గారు సిఐ, మళ్ళీ మీరు ఓవర్గా యాక్టింగ్ చేస్తున్నాడా? ఆడ కార్యకర్తను మాట్లాడుతుంటే నువ్వు నూకేస్తున్నావు కార్యకర్తని. జాగ్రత్త revanthreddy గారు, మళ్ళీ మీరు మా మీద కేసులు చేస్తారా ఏం చేస్తారా మరి ఆలోచన చేయండి. ఇట్లనే టీఆర్ఎస్ పార్టీ ఎక్కతక్క నిలిగినోడు జైళ్ళలో ఊసలు లెక్క పెడుతున్నారు. ఎవరో సపోర్ట్ ఉందని చెప్పి ఆగమాగం మాట్లాడకండి. దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, మా పార్టీలోకి వచ్చినామంటే గౌరవిస్తాం అనుకున్నాం, మాకేదైనా చెప్పండి. ఏదైనా రివ్యూ మీటింగ్ పెడితే టీఆర్ఎస్ కొడుకుతో రివ్యూ మీటింగ్ పెడతా. అవును, నీ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో లేదు. సిగ్గుతోని కాంగ్రెస్ పార్టీ తలకాయ వంచుకుంటున్నాం. ఈడ క్యాంప్ ఆఫీస్ మీ ఇల్లు కాదది, గవర్నమెంట్ పైసలు పెట్టిన క్యాంప్ ఆఫీస్ అది. రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలా పొద్దున్నాడా? ఓడిపోయిన kcr ఫోటో పెట్టుకుంటావా? నీకు ప్రేమాభిమానం ఉంటే నీ ఇంట్లో దొరకపో, దండం పెట్టుకో, వాళ్ళకి ఏమైనా పైసలు ఇచ్చి పెట్టుకో. ఎమ్మెల్యే గారు, మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తక్కువ అంచనా వేయకండి. మేము మంచిగా చెప్తున్నాం. ఇమ్మీడియట్లీగా రేపు పొద్దున నీ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి, మా జిల్లా నాయకుడు దామోదర్ రాజనరసింహ ఫోటో కూడా ఉండాలి. దాంతోపాటు అంబేద్కర్ ఫోటో పెడతావా, గాంధీ ఫోటో పెడతావా, అది నీ ఇష్టం. కానీ రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మళ్ళీ మీరు ఏదో అనుకుంటున్నారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేయరని. దయచేసి ఇబ్బంది పడకండి. గాంధీ మహాత్ముడు చేసిన కాంగ్రెస్ పార్టీ మరి ఓపిక ఎక్కువ, ఓపిక అని చెప్పి మేమంతా పిచ్చిగా ఆలోచన చేయకండి ఎమ్మెల్యే గారు. దయచేసి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నాం, ఆగమాగం చేయకండి. ఎవడైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తోలుకుని వచ్చి ఒక సమస్యల మీద మాట్లాడాలి, ఏదైనా కావాలంటే చేయాలి. నువ్వు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను తోలుకొచ్చుకోవాలంటే ఇంట్లో తోలుకొచ్చుకో, సాటుకు మాట్లాడు. నీకేమైనా ఓట్లేసి గెలిపిస్తారంటే వాళ్ళకేమైనా దాన ధర్మాలు చేయి. నువ్వు క్యాంప్ ఆఫీస్లోకి వచ్చి వాళ్ళతోని కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తావు, వాళ్ళతోని రైతు బంధు చెక్కులు ఇస్తావు, వాళ్ళతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తావు. మళ్ళీ మేమెందుకున్నాం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు? మళ్ళీ ఎవరి దగ్గరకు వచ్చినావు? ఖచ్చితంగా ఇది అధిష్టాన వర్గాన్ని తీసుకుపోతాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి revanthreddy గారు, రేవంత్ అన్న కూడా మాట్లాడతాం. రేవంత్ అన్నని ఇష్టం వచ్చిన మాటలు రోడ్ల మీద తిడితే గుమ్మడిదాల కాడ ఇదే గోవర్ధన్ రెడ్డి గారిని కారు ఎక్కించుకొని తిరుగుతావు నువ్వు. మేమంతా పిచ్చోళ్ళమా? కార్యకర్తలంతా పిచ్చోళ్ళా? కార్యకర్తలంతా పిచ్చోళ్ళా? దయచేసి ఎమ్మెల్యే గారు మీ ప్రవర్తన మార్చుకోండి, మీరు ఆగమాగా మాట్లాడకండి. ఆయనే మా కార్యకర్తని ఏదైతే మన జైపాల్ రెడ్డి గారిని మీదికి పోయినరు, ఇబ్బంది పడకండి. దయచేసి ఎమ్మెల్యే గారు గౌరవించి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎమ్మడేసుకొని తిరుగు. నువ్వు ఇంకో రెండో చెప్తున్నాం, నువ్వు ఉంటావా పోతావా? అసలు నీ టీఆర్ఎస్ఆ కాంగ్రెసా? ముందు నీ నిర్ణయం బయట పెట్టుకో. నిర్ణయం బయట పెట్టుకోకుండా ఆగమాగా మాట్లాడితే ఊరుకునే ప్రశ్న లేదు. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు జైపాల్ రెడ్డి గారికి జరిగిన అక్కడ కార్యకర్తలు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మేము కార్యాచరణ చేస్తున్నాం. ఆ కార్యాచరణతో పాటు మా కార్యకర్తల నిర్ణయం కూడా అతి తొందరలోనే ప్రకటిస్తాం. దయచేసి అధిష్టాన వర్గం పీసీసీ ఏదో మహేష్ కుమార్ అన్న గారు కూడా మేము చెప్తున్నాం, ఈడ పటాన్చెరు చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కండువా జెండా పట్టుకొని తిరిగితే ఈరోజు ఎవరో వచ్చి ఈరోజు ఎవరో వచ్చి ఏదో కార్యక్రమాలు చేస్తే ఊరుకుంటామా? పదిహేను ఏళ్ల సంది కాడా శ్రీనివాస్ గౌడ్ గారు పార్టీని కాపాడుతుండేడా. ఈరోజు నువ్వు వచ్చి ఏమో చేసిపోతానని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నేను చేస్తా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తొక్కుతా అంటే ఎవడు ఊకోడు.
జై కాంగ్రెస్!
మంచి మంచి మంచులను తొక్కి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చింది. ఇదే ఇదే నాయకుడు kcr తీస్మార్కని మాటలు మాట్లాడిండు. ఇదే తెలంగాణ కార్యకర్తలు తొక్కి ఈరోజు revanthreddy గారు ముఖ్యమంత్రి తీసుకొచ్చిండ్రు. ఇది గుర్తుపెట్టుకుంటే మంచిది ఎమ్మెల్యే గారు. దయచేసి మా కార్యకర్తల జోలికి రాకండి, మమ్మల్ని గౌరవించుర్రి, మీకు గౌరవిస్తాం, దండం పెడతాం, మీకు ఎమ్మెల్యే గౌరవిస్తాం. మమ్మల్ని కాదని కనుక టీఆర్ఎస్ కొడుకుల్ని ఏమన్నా చేసి మీరు డెవలప్ చేస్తే మీ పతనానికి నాందని చెప్తున్నా, తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.